గజం భూమి కేవలం 1000 రూపాయలతో 605 గజాల భూమి, అంటే 5 గుంటలు లేదా 12 సెంట్ల భూమి కేవలం 6 లక్షల రూపాయలు మాత్రమే. అవును, మీరు విన్న నిజమే. ఇంకా తక్కువ ధరలో కావాలన్నా 303 గజాలు, అంటే 6 సెంట్ల భూమి లేదా 2.5 గుంటల భూమి కేవలం 3 లక్షల రూపాయలు మాత్రమే. మీరు తెలంగాణలో ఇప్పుడు 11 జిల్లాలు, 33 జిల్లాలు అయిన తర్వాత మీరు ఏ మారుమూల ప్రాంతానికి వెళ్ళినా ఒక గుంట భూమి 5-6 లక్షలు తక్కువ లేదు. అలాంటిది 5 గుంటల భూమి కేవలం 6 లక్షల రూపాయలకే వస్తుంది. ఇంతకీ ఈ ఆఫర్, ఈ ప్రాజెక్ట్ ఎక్కడంటే, సెంట్రల్ గవర్నమెంట్ కొత్తగా ప్రవేశపెట్టినటువంటి ఏషియాస్ లార్జెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ అయిన NIMZ, NIMZ, National Investment Manufacturing Zone, అది సుమారు 12,600 ఎకరాల్లో 5 లక్షలపై కొత్త ఉద్యోగావకాశాలు రాబోతున్నాయి అనమాట. ఇదే నయా హైదరాబాద్గా పేరొందబోతున్నటువంటి జహీరాబాద్ టు నారాయణఖేడ్ మధ్యలో ఉన్న జహీరాబాద్, ఝరాసంగం, నాల్కల్ మూడు మండలాల్లో ఇండస్ట్రీ పార్క్ వస్తుంది. సో ఈ మండలాల దగ్గర ఉన్నటువంటి నారాయణఖేడ్లో ఇప్పుడు మనకి ఈ ప్రాజెక్ట్ ఉంది. యాక్చువల్ అయితే ఈ ప్రాజెక్ట్లో 7 లక్షల రూపాయలు 5 గుంటల భూమి. బట్ ఈ సండే లోపు బుక్ చేసుకునే వాళ్ళకి కొన్ని limited units, limited period offer కోసం మనం కేవలం 6 లక్షల రూపాయలకి ఇస్తున్నాం. అంటే 1 ల్యాక్ రూపీస్ బెనిఫిట్ పొందొచ్చు. సో ఎక్కడో ఒక చోట మన తక్కువ బడ్జెట్లో, మనం అందుబాటులో ఉన్న బడ్జెట్లో పిల్లల కోసం ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేసి పెట్టుకుంటే, సో పిల్లలతో పాటు ల్యాండ్ వాల్యూ పెరిగి రేపు ఎన్నో రేట్లు పెరిగే అవకాశం ఉంది. పిల్లల భవిష్యత్ అవసరాలకు మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ అవుతుంది. సో ఒకప్పుడు సిటీలో ఎందుకు పనికిరాని దూరం అనుకున్న హైటెక్ సిటీ గచ్చిబౌలి ఒకప్పుడు 1000-2000 రూపాయలు గజం కొనుక్కుంటే ఇవాళ లక్షల 2 లక్షల గజమైన సందర్భాలు ఉన్నాయి. సో ఇప్పుడు మనం సిటీలో కొనే పరిస్థితి లేదు కాబట్టి నయా హైటెక్ సిటీ లేదా నయా హైదరాబాద్గా పేరొందబోతున్నటువంటి మరో అతిపెద్ద ఇండస్ట్రీ పార్క్ దగ్గరలో మన బడ్జెట్లో మన పిల్లల భవిష్యత్తు కోసం ల్యాండ్పై ఇన్వెస్ట్మెంట్ చేస్తే, సో పిల్లలతో పాటు ల్యాండ్ వాల్యూ పెరిగి ఎన్నో రెట్లు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మరిన్ని పూర్తి వివరాల కోసం లేదా మీ పిల్లల భవిష్యత్తు కోసం ల్యాండ్పై ఇన్వెస్ట్మెంట్ చేసే మంచి నిర్ణయం తీసుకోవడానికై ఫ్రీ సైట్ విజిట్ కొరకు కింద నెంబర్ కాల్ చేయండి. Thank you very much.